జై శ్రీరామ్. ఎందుకంటే నేను పెద్దలు వచ్చిన కార్యకర్తలు అయితే నరేంద్ర మోడీని 2 సార్లు ప్రధానమంత్రి చేసిర్రు. ఏ భారతీయులైతే నరేంద్ర మోడీని 2 సార్లు ప్రధాన ఎన్నికలు చాలా ముఖ్యమైన ఎన్నికలు. ఈ దేశానికి రైతు వ్యవసాయానికి ఎంత అవసరమో ఈ దేశ ప్రజల భవిష్యత్తుకు నరేంద్ర మోడీ కూడా అంతే అవసరం అని చెప్తున్నాను ఇవాళ. ఇది ఏదో ఒక ఎంపీకో ఒక ప్రధానమంత్రి కోసం కాదు. 15 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉంటాడు, 10 ఏళ్ళు ప్రధానమంత్రి ఉంటాడు నరేంద్ర మోడీ. రూపాయి అకౌంట్ లో పైసలు లేవమ్మా, ఇల్లు లేదన్నా తనకు. ఈ దేశంకు చప్పట్లు కొట్టి వారికి మద్దతు తెలపాల్సిందిగా కోరుకుంటూ, ఇక ఢిల్లీలో నరేంద్రుడు, మన దగ్గర అరవిందుడు ఇచ్చిన మాట తప్పడు. ఏమన్నాడు? పసుపు బోర్డు తెస్తా అన్నాడు, తెచ్చిండా? పసుపు బోర్డు తెచ్చి రైతులకు 20,000 క్వింటాలు తెచ్చిన వ్యక్తి ధర్మపురి అరవింద్ గారు. అట్లాగే ఇన్నేళ్ల దేశానికి స్వతంత్రం వచ్చి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ లేక ఎన్నో ఇబ్బంది పడుతుంటే 7 ఆర్ఓబి 70 ఏళ్లలో ఒకటి వస్తే 3 ఏళ్లల్లో అంటే 2 ఏళ్ళు కరోనాలో పోయింది, 3 ఏళ్లల్లో 7 తీసుకొచ్చిండు. ఇవాళ కేంద్రం నుంచి వచ్చిండు. ఇంకేమన్నాడు? ముఖ్యమంత్రి కూతురు జైలుకు పంపిస్తా అన్నాడు. మాజీ ముఖ్యమంత్రి పంపించిండా లేదా? పంపించిండా లేదా? మాట మీద నిలబడ్డా? మనం ఏం చెయ్యాలి? రాబోయే ఎన్నికల్లో మన ఇందూరుకు అరవిందుడు గెలిపించుకోవాలి కదా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకుడికి నా విజ్ఞప్తి అల్ల ఒకటే, రాబోయే ఎన్నికలు కీలకమైన ఎన్నికలు. దుష్ట కాంగ్రెస్ పార్టీ రకరకాలుగా మైనార్టీలను, ముస్లింలను, మిగతా మైనార్టీ వర్గాలను ఓటు బ్యాంక్ గా మార్చుకొని హిందువులను రాజీనామా పెడుతుంది. భవిష్యత్తు హిందువుల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన మల్లమల్ల భవిష్యత్తు బాగుండాలంటే ఈడ ధరంపురి అరవిందు, ఆడ నరేంద్ర మోడీ ఇద్దరు గెలవాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి, ఎందుకంటే వేదిక మీద చాలా మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్న ఎంతమందికి అయితే 2 చేతులు ఉన్నాయో ఒక్కసారి 2 చేతులు లేవండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. పేరు పేరున ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, అక్కా చెల్లెలకు పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే మీ బలమే మా బలం. అక్క మర్చిపోకండి, ఏదో వాడు ఏదో చేస్తుండని పైసలు ఇస్తుండని ఓటేస్తే మన పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుందని తెలియజేసుకుంటూ నరేంద్ర మోడీ కమలం పువ్వు ఓటేయాలని మరొకసారి మీ అందరి దగ్గర తెలిసి తీసుకుంటున్నాను.